నమస్తే, welcome to Volga News. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Rammohan Rao గారు ఉన్నారు. జగన్ మేనిఫెస్టో గురించి మాట్లాడదాం. నమస్తే.
నమస్కారం.
చూస్తే ఏపీ ఎన్నికల్లో ఎప్పటి నుంచో ప్రజలు ఎదురు చూస్తున్నారు. అంటే మిగతా పార్టీలన్నీ ఇచ్చింది ఒక ఎత్తు, అధికారంలో ఉన్న పార్టీ మేనిఫెస్టో గురించి ప్రజలు ఇంకా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ మేనిఫెస్టోలో చాలా వరకు నైన్టీ పర్సెంట్ యథాతథంగా ఉన్నాయి. ఒక రెండు విషయాలను మాత్రమే పెంచడం జరిగింది, అది కూడా చాలా స్వల్పంగా. పింఛన్ వచ్చి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలకు పెంచారు. అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై రూపాయలు. అలాగే ఇంకొకటి వచ్చి ఆ అమ్మఒడి వచ్చి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచడం జరిగింది. ఇంకా మిగిలినవన్నీ యథాతథంగా ఉన్నాయి. అంటే ఇంత ధీమాగా జగన్ ఉండడానికి కానీ, లేదంటే కొత్తగా మేనిఫెస్టో ప్రజలు చాలా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోవడానికి కానీ, అంటే వెనక ఏమైనా ప్రధాన కారణాలు ఉన్నాయంటారు?
నేను ఖచ్చితంగా అమ్మా జగన్ మేనిఫెస్టో మొత్తం చదివాను నేను. ఇందులో ఆచరణాత్మక విషయాలే ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో యథాతథంగా ఉంది అనేది కరెక్టే, కానీ మీరు అన్నది కూడా ఒకేసారి ఆ అవతల పక్షం అంటే ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో వచ్చే నెల నుంచి ఏప్రిల్ వచ్చే నెల కాదు, ఈ నెల నుంచి ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ప్రకటించిన, ఆకర్షణీయంగా ప్రకటించినా కూడా దా దానిలో పోకుండా రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంటే చివరి రెండు సంవత్సరం ఇప్పటి నుంచి ఎన్నికైతే వచ్చే చివరి రెండు సంవత్సరాల్లో మాత్రమే ఐదు వందల రూపాయలు రెండు విడతలుగా పెంచుతా అన్నారు. చాలా ధైర్యం అంటున్నారు, దీనికి కూడా ధైర్యం కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎదుటివారి ఎదుటివారేమో పూర్తిగా ఆల్ ఫ్రీ బాబుగా మారిపోతే ఇటు పక్క ఉన్న వాటిని అమలు చేస్తారు, కొత్త వాటిని తీసుకునేది ఏం లేదు. ఉన్న వాటిని అమలు చేయడం ఎంత కష్టమో తెలిసింది కదా. నేనేమనేదంటే ఇప్పుడు ఈ ఐదేళ్లలో మనకు వడ్డించ పిండి కొద్దీ రొట్టె, పిండి ఎంతో తెలుసు, ఐదేళ్ల అనుభవం వచ్చింది.
అవును
అంతకుముందు మనకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పసుపు కుంకుమ అనే పథకం ఆదరాబాదలో ప్రవేశపెట్టి అప్పటికప్పుడు ఇచ్చేస్తే ఏమైంది, ప్రజలు నమ్మలే కదా. ఇక్కడ ప్రజలకు నమ్మకం కలిగించాలంటే మా నమ్మకం నువ్వే జగన్ అని అంటే ఈ ఉన్న వాటిని కొనసాగించడం ఈసారి ఆ కొత్త బడ్జెట్ కొత్తగా పెరగదు కనుక ఖచ్చితంగా చేస్తా ఉంటున్నారు.
అవును కరెక్ట్.
ఆ టీడీపీ వాళ్ళు ఏమంటున్నారు, బడ్జెట్ పెంచుకుంటాం పంచుకుంటాం అంటున్నారు, పంచుతా అంటున్నారు. అది కరెక్ట్ కాదు అంటున్నారు.
రైట్.
ఇది నా ఉద్దేశం ఏంటంటే ఆచరణాత్మక మేనిఫెస్టోగా దీన్ని పరిగణిస్తున్నాను. అలాగే మిగతా వాటికి తోడుగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల పట్ల కూడా పెడితే ఇవన్నీ సంక్షేమం ఉన్నది. మనం చూస్తే మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం బడ్జెట్
ఎక్కువగా సంక్షేమం మీద ఫోకస్ చేశారు మళ్ళీ కూడా.
ఏం చెప్పారు అదే సంక్షేమం మీద ఉన్నది. అట్లా కాకుండా నా ఉద్దేశం రోడ్లు, మౌలిక వసతుల పెంపుల మీద పెద్దగా లేవు, చూసినాం కదా మనం. మిగతా వాటిలో సంక్షేమంలో ఒక ఇరవై ఇరవై ఐదు వాక్యాలు ఉంటే మనకు మౌలిక వసతుల పెంపు, ఉదాహరణకు రోడ్ల సంగతి చాలా విమర్శల పాలవుతుంది ఆంధ్రప్రదేశ్.
అవును అవును అవును
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో రోడ్ల సమస్యలు మనకు రాయలసీమ తెలంగాణకు పెద్ద సమస్య లేదు. రాయలసీమలో రోడ్లు ఒకసారి వేస్తే పదేళ్ళు ఉంటాయి. కానీ అదే కోస్తాంధ్రలో సముద్ర ఒడ్డున ఉన్న చాలా గ్రామాల్లో కానీ లేకుంటే నీటి తీరువ నీటి వనరులు ఎక్కువ గ్రామాల్లో పట్టణాల్లో కానీ రోడ్లు కుంగిపోతుంటాయి వట్టి వట్టిని, అంటే ప్రతి సంవత్సరం రిపేర్ చేయాల్సి వస్తుంది.
అవును అవును.
అట్లాంటి వాటిల్లో లేదని. ఈ జాతీయ రహదారులను తన ఖాతాలో వేసుకోవడం కరెక్ట్ కాదు. జాతీయ రహదారులు ఎప్పుడైనా వస్తాయి.
ఉమ్.
ఉదాహరణకు Calcutta to Madras trunk road ఉందనుకోండి, ఆ రోడ్లు ఎవరైనా కింద పోతూ చూసుకుంటారు. కనుక జాతీయ రహదారులు ఇప్పటికి ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్.
కానీ రోడ్లు, మౌలిక వసతుల అభివృద్ధి వీటి విషయంలో కొంచెం తక్కువ చెప్పినట్టు అనిపిస్తుంది. పోర్టుల అభివృద్ధి కానీ
అవును.